Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu సినిమాల్లో నటులు లెక్కలేనంత మంది ఉన్నారు. ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. అయితే అప్పట్లో ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారి పక్కన నటించింది ఈ చిన్నారి. మరి ఈమెను ఎవరు గుర్తుపట్టారా? పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు శ్రేష్ఠ. అరే, ఈ పేరు ఎప్పుడు వినలేదే అనుకుంటున్నారా? అంతేనండి, ఎనభై తొంభై దశకాల్లో తెలుగు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా చాలా సినిమాల్లో నటించారు. ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు లాంటి స్టార్ హీరోల సినిమాల్లో కీలక పాత్రలో చేశారు. వందకు పైగా సినిమాల్లో బాలనటిగా నటించారు. సమరసింహారెడ్డి సినిమాలో హీరోకి నడవలేక ఇబ్బంది పడే చెల్లెలుగా నటించారు. దీని తర్వాత చదువుపై దృష్టి పెట్టారు. బీటెక్, ఎంటెక్, ఎంఎస్సీ చేసి అమెరికాలో జాబ్ చేశారు. తర్వాత తిరిగి స్వదేశానికి తిరిగి వచ్చేశారు. అయితే తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఈమెను చూసి చాలా మంది షాక్ అవుతున్నారు. ఎందుకంటే అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ఇక ఈమె నటించిన సినిమాల విషయానికి వస్తే రౌడీ అల్లుడు, మేజర్ చంద్రకాంత్, సమరసింహారెడ్డి వంటి చిత్రాలు ఈమెకి మంచి పేరును తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం శ్రేష్టకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.